క్లోజ్ చేద్దాం.
గారు ఒకటి సార్, ఇక్కడ వెంకటరెడ్డి గారు పూర్తిగా ఆయన మాటలు పెట్టే మాటల ప్రకారం ఇందాక ఒక మాట అన్నాడు ఆయన, ఏమని, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఇప్పి చూపించుకున్నారా మా పార్టీలో, చూసిన వాళ్ళకి లేదు అక్కడ, Janasena వాళ్ళు TDP లు ఎగబడి చూశారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఇప్పి చూపించుకున్నారు అంటే ఒకటి సింపుల్ సార్.
అవును
ఇప్పటికీ గుర్తొస్తుంది మీకు రోజు.
అవును.
సరే మాకు గుర్తొస్తుంది వెంకటరెడ్డి, నీకు కూడా గుర్తు చేస్తా, నీకు నీకు కూడా గుర్తు చేస్తా, వెయిట్ కంగారు పడకు.
అదే అదే ఎందుకు అన్నిసార్లు చూస్తారో అర్థం కాదు, ఇదే పని.
ఇప్పుడు ఒకటి రాజు గారు వాళ్ళు ఏమంటున్నారు, మాకు నచ్చింది మేము ఇప్పుకుంటున్నాం అంటున్నారు. అంటే YCP పార్టీలు ఎవడన్నా సరే ఇప్పుక తిరుగుతుంటారు, మీరు పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మేము కూడా పట్టించుకోము, ఎందుకంటే మా పార్టీ ఇడిసేసిన పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇడిసేసిన పార్టీ కాబట్టి ఎవడన్నా బట్టలు ఇప్పుకుంటారు, ఎవడేమన్నా చూపించుకుంటారు, అది మా పార్టీకి అలవాటు అని చెప్తున్నాడు వెంకటరెడ్డి.
అదే ఎవడు ఇడిచేశారు, ఎవడు ఏందో,
ఓకే.
ఇడిసేసిన పార్టీ ఎందుకు ఆంధ్రప్రదేశ్
అవును.
ఎవడెప్పుడు ఇప్పుతాడో చూడటానికి రెడీగా ఉంటారు మీరు.
రాష్ట్రానికి ప్రజలు ఈడ్చుకొట్టారు, ప్రజలు ఈడ్చుకొట్టారు.
మేము ఇప్పట్లా, కానీ ఎప్పుడు ఎవడు ఇప్పుతాడో దారిని పోయేవాడు అందరూ చూద్దామని కూర్చుంటా ఉంటారు.
ఈడిసేసిన అదే మీ బతుకులే ఇప్పుకోవటం కదా.
పనికి మాలిన పార్టీ నువ్వు.
గోరంట్ల మాధవ్ ఇప్పాడు మీకే, అంబటి రాంబాబు ఇప్పుకుంటాడు మీకే, అనంతబాబు ఇప్పుకుంటాడు మీకే. ఇడిసేసిన పార్టీలు అంతా ఇడిసేసిన వాళ్ళే ఉంటారు కదా, ఇడిసేసిన పార్టీలు అంతా ఇడిసేసిన వాళ్ళే ఉంటారు కదా వెంకటరెడ్డి.
రారా బాబా, అంబటి రాంబాబు గారి దగ్గర తీసుకెళ్తారా వాళ్ళ ఇంటికి, ఇప్పి చూపిస్తాడు చూసుకుంది కానీ లేకపోతే ఇప్పి. అరే అసలు సబ్జెక్ట్ ఏంది నువ్వు
ఇడిసే ఇప్పుడు ఇప్పుడు కాదు
ఇది విప్పి
మాట్లాడేదండి?
వెంకటరెడ్డి, ఇడిసేసిన పార్టీలు ఇడిసేసిన వాళ్ళే
చూపించేది ఎవరిది ఎవరిది
కాదండి
ఉంటారు,
ఆడునేది అవన్నీ ఎందుకండి ప్లీజ్.
రాజుగారు రాజుగారు రాజుగారు
ఇడిసేసిన పార్టీలు ఇడిసేసిన వాళ్ళే
ఒక్క నిమిషం
రాజుగారు
ఉంటారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం అజయ్ కుమార్ గారు.
సబ్జెక్టు కాదు కాదండి, Janasena కిరణ్ గురించి ఒక్క మాట మాట్లాడాల.
యా ఓకే ఓకే ఒక్క నిమిషం.
సబ్జెక్ట్ మొత్తం ఏంటి? మీరు Janasena కిరణ్ గురించి ఒక్క మాట మాట్లాడకుండా ఏడాడుకోబోతాడు.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ కాదు ఇక్కడ వెంకటరెడ్డి, గుర్తుపెట్టుకో.
సబ్జెక్ట్ ఏంది నువ్వు మాట్లాడేయండి?
ఇడిసేసిన పార్టీలో ఇడిసేసిన వాళ్ళే ఉంటారు, నీలాంటి వాడితో సహా గుర్తుపెట్టుకో.
Okay yeah okay
మేమేం చంద్రబాబు నాయుడు లాగా మొత్తం విడిసేసి తిరగట్లా.
మీరంతా నీలాంటి వాళ్ళంతా
okay
సిగ్గు శరం మానం మర్యాద మొత్తం
ఇడిసేసిన వాళ్ళే, అందుకే ప్రజలు ఈడ్చుకొట్టారు,
okay
లజ్జ అన్ని వదిలేసి ఎవరు తిరగట్లా.
అందుకే ప్రజలు ఈడ్చుకొట్టారు మన బతుకుల్ని.
మీ చంద్రబాబు నాయుడు తిరుగుతాడు.
నువ్వు అందుకే గడిచిన ఐదేళ్ళు నువ్వు హైదరాబాద్ లోనే చచ్చావు, ఇప్పుడు హైదరాబాద్ లోనే వస్తున్నావు.
పొద్దున పూట మోడీని అమరాబూతులు, సాయంత్రం మోడీని మళ్ళీ పొగడ్తలు. ఈ ఇట్లాంటి టైప్ కాదు మనం.
హైదరాబాద్ నుంచి ఇప్పుడు దాకా ఏపీకి రావు. మనం మన బతుకది. ఇడిసేసిన పార్టీకి ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని ఐదేళ్ళు Hyderabad లోనే చచ్చావు, ఇప్పుడు అక్కడే
yeah okay
రోడ్డు మీద చాలా మంది రైల్వే ట్రాక్ అమ్మటి ఉంటారు, ఎవరు నెట్టుకొని వెళ్ళి చూసి రండి తెలుగుదేశం వాళ్ళకి అంత ఆనందంగా ఉంటే.
వస్తావు. రావు నువ్వు. నీ బతుకంతా హైదరాబాద్ తెలంగాణలో బతకడం తప్ప ఏపీకి రావడం నీ వల్ల కాదు. జగన్ గవర్నమెంట్ లో నువ్వు రాలే.
సిగ్గు శరం ఏమైనా ఉండాలి కదా.
ఒక పరిగిమాలో నువ్వు ఒక పార్టీకి, ఆ పార్టీకి నువ్వు ఒక ప్రతినిధివి. ఇడిసేసిన పార్టీలు ఇడిసేసిన వాళ్ళంతా మీరు వస్తుంటారు, దానివల్ల ఏ ఉపయోగం ఉండదు వెంకటరెడ్డి.
అరే ఏం మాట్లాడుతున్నావు? కనీసం కొద్ది బుద్ధి జ్ఞానం ఉండాలి కదా.
సవిడు ఉండు, ఆ
బుద్ధి జ్ఞానం
okay
తెలంగాణలోనే పనిచేసుకో తప్ప ఏపీకి రాకు.
కాదు సార్, బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడాలి మనం డిబేట్కి వచ్చినప్పుడు.
నీలాంటి వాడు వస్తే మెట్టుతో కొడతారు ఇక్కడ. నువ్వు ఒక డిబేట్ అసలు
రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి
ఆయన రోజు అదే చూస్తున్నా అంట వీడియో,
నీ
భాష పరిధిలో ఉండాలండి.
రోజు అదే వీడియోలు
ఇప్పుడు
ప్రజలు
చూస్తున్నా అంటే ఏం చెప్పాలి?
జగన్ అట్లా చూసాడా?
చూస్తా ఉన్నారు, ఇక్కడ ప్రజలు చూస్తా
yeah okay
జగన్ అట్లా చూసే
ఉన్నారు.
yeah okay time అవుతుంది టైం అవుతుంది సార్.
ఓడిపోయాడు, జగన్ అట్లా చూసే
రోజు అదే వీడియోలు చూస్తున్నా అని
వెంకటరెడ్డి గారు, రాయ్
ఓడిపోయాడు,
చెప్తున్నాడు.
అజయ్ కుమార్ గారు, యా
గుర్తుపెట్టుకో.
సిగ్గు లేకుండా తెలుగుదేశం అధికారంపై రోజు అదే వీడియోలు చూస్తున్నా అంట.
క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం.
బాగా చూపించారని అనంతబాబుని పక్కన పెట్టుకున్నాడు,
రోజు వీడియోలు చూస్తున్నాను కాదులేండి, అది ఆయన మాట్లాడింది
మరి అదే కదా
గోరంట్ల మాధవ్ పక్కన
ఒకసారి.
ఆయన రోజు ఇప్పుతా
పెట్టుకున్నాడు.
ఒక నిమిషం ఉండండి సార్.
ఎవడు ఇప్పుతాడో చూద్దాం అంటే మనిషివేనా?
ఓకే ఓకే okay Ajay Kumar గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. యా క్లోజ్ చేద్దాం ప్లీజ్, యా క్లోజ్ చేద్దాం ప్లీజ్. Thank you. Hot టాపిక్లో పాల్గొన్న వెంకటరెడ్డి గారు, రాయపాటి అరుణ గారు, అలాగే అజయ్ కుమార్ గారు, కార్తిక్ గారు. సో మీకు.